మంచిదే కదా.
వీళ్ళే నివృత్తి చేసిర్రు. ఆడ ప్రభుత్వం సమక్షంలో ఏర్పాటు చేసినటువంటి మేడిగడ్డ
అరే అంతెందుకురా బాబు, కాళేశ్వరంలో ఒక ఐదు లక్షల ఓ పది ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు వంతున్నాయని చెప్పిరా? కాళేశ్వరము ఏది ఆ గోడ కూలిపోలేదు, పంపులు మునిగిపోలేదని చెప్పిరా? పిల్లలు కుంగిపోలేదని చెప్పిరా? బొంగలు తెరిపోలేదని చెప్పిరా? కాళేశ్వరం ఖాళీ కాలేదు, నిండా నీళ్లున్నాయి, లెస్స పోతున్నాయి, హైదరాబాద్ నింతున్నాయి అని చెప్పిరా? ఏముందిరా మ్యాటర్ ఆడా? ఏమైనా మ్యాటర్ ఉంటే చెప్పండి భయ్.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో వాస్తవాలు సమాజానికి చెప్పిర్రు వీళ్ళు.
చెప్పు ఏందో.
సో గత ప్రభుత్వము అంటే ఈయన ప్రభుత్వమే ఉమ్మడి రాష్ట్రంలో congress ప్రభుత్వము ప్రపోజల్ చేసినటువంటి ఈ ప్రాణహిత చేవెళ్ళ అనేది ఒక పనికి మాలిన ప్రాజెక్టు.
ప్రభుత్వము, congress ప్రభుత్వము
ప్రాణహిత చేవెళ్ళ అనేది నేను చెప్పినా కదా, నా ప్రజెంటేషన్ లో కూడా చెప్పిన, అరచేతిలో తేనె పోసి మోచేతిని నాకు ఇచ్చినటువంటి దుర్మార్గమైన పనికి మాలిన ప్రాజెక్ట్ అని కాళేశ్వరం ప్రాజెక్టే తెలంగాణకు వరప్రదాయిని అని చెప్పేసి వీళ్ళే ఇవాళ వీళ్ళ అధికారులతోటి మేడిగడ్డ దగ్గరికి వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది.
ఏం సిగ్గు తప్పిన సన్నాసి, నీకేం తెలుసురా? నీకేం తెలుసు లొట్ట పీసు? మోసేతికి బెల్లం పెట్టి నాకు బీపీ లేస్తుంది.
ఆ వాస్తవాలు ఏంటి అవన్నీ మీకు వాళ్ళ మాటల్లోనే చెప్తా. దాంతో పాటు నేను కూడా మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా.
సరే నీకేం తెలుసు గోసి, కానీ నేను వివరిస్తే చచ్చిపోతావు నువ్వు.
సో టూ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నేను ఇదే విషయాన్ని ఇప్పుడు ఒకసారి డిస్క్రిప్షన్ లో కూడా పెట్టు లింక్, అది పూర్తి ఆ వీడియో ఒక thirty five minutes video ఒక వన్ ఇయర్ క్రితం నేను ఒక ప్రజెంటేషన్ ఇచ్చిన, మొత్తం కంప్లీట్ ఒక డాక్యుమెంటేషన్ లెక్క ఇచ్చిన.
పెట్టు. ప్రతి ఒక్కరు AVM channel subscribe చేసి ప్రజలకు పంపని. ఈ విధవల సంగతి ఏందో చూద్దాం.
అసలు ప్రాణహిత ప్రాజెక్ట్ ఏంది, దాంట్లో ఉన్న రిజర్వాయర్లు ఏంది, ఆ ప్రాజెక్టు నుంచి ఎందుకు మనకు ఆ ప్రాజెక్టు అప్రూవల్ రాలేదు, తుమ్మిడిహెట్టి దగ్గర ఎందుకు అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, తర్వాత దాన్ని తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక తుమ్మిడిహెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్ల ఎత్తుతోటి బరాజ్ కట్టడానికి ఎంత ప్రయత్నం చేసిర్రు, ప్రభుత్వం ఎందుకు ఒప్పుకోలేదు మహారాష్ట్ర ప్రభుత్వము, దాని తర్వాత విధిలేని పరిస్థితిలో ఎక్కడి నుంచి ఎక్కడికి మారాల్సి వచ్చింది, దాని దానికి కల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఆ డాక్యుమెంట్ లో ఆ ముప్పై ఐదు నిమిషాల వీడియోలో నేను సువివరంగా వివరించడం జరిగింది.
అబ్బా నీకేం తెలుసు గోసి, కానీ తిక్కే సన్నాసి గుర్తుపెట్టుకో.
దాంతో పాటు
వీళ్ళకి తెలవాల్సింది ఏంటంటే తుమ్మిడి ఎత్తి ఎత్తు వద్ద మహారాష్ట్ర బార్డర్లో తుమ్మిడి ఎట్టి తుమ్మిడి ఎట్టి వద్ద ఒకవేళ ఇప్పుడు అనుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే గ్రావిటీ ద్వారా వాటర్ వచ్చేది. ఇలా ఎకరానికి నీళ్ళకి అంటే యాభై వేల రూపాయల కరెంటు బిల్ అయ్యేటువంటి ప్రాజెక్టు కాకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక్కసారి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కాళ్ళు పట్టుకోనో ఏళ్ళు పట్టుకొని ఆ భూమి మునిగిపోయినటువంటి భూ బాధితులకు ఆ భూమికి సంబంధించిన డబ్బులు చెల్లించి కాళ్ళు దండం పెట్టి, లేదంటే వాళ్ళకు భూమి మన తెలంగాణలో ఇచ్చైనా సరే మనము కనుక వాళ్ళని ఒప్పించి ఉంటే వాళ్ళు ఒప్పుకోకుండా ఒప్పుకోరు దాయా అనరు. మీకు బల్పు ఎక్కువై వాళ్ళు ఒప్పుకుంటే మీకు ప్రాజెక్టు ఇప్పుడు డైరెక్ట్గా ప్రాజెక్టు కడితే ముప్పై ఐదు వేల కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాలి.
ముప్పై ఐదు వేల కోట్లతో మీరు ప్రాజెక్టు కడితే ఏమవుతుంది? మింగేది ఇక రాదు, మింగనిక రాదు. ఇప్పుడు లక్ష కోట్ల ప్రాజెక్ట్ అంటే యాభై మింగొచ్చు, యాభై దాచుకోవచ్చు, యాభై కట్టొచ్చు, యాభై మింగొచ్చు. ఇది మీ ప్రాజెక్టు. మీరు ఏం ప్రభుత్వం చేసినా మీరు ఏం చేసినా నేను చెప్తున్నా విను, అక్కడ వాళ్ళని ఒప్పించి ఉంటే డైరెక్ట్ ఎత్తైన ప్రాంతం నుంచి వాటర్ వచ్చేటివి. వీళ్ళంటే మోసేయి కంటే బెల్లం పెట్టి అంటే నాకు ఈ పనికిరాని సన్నాసులు మాట్లాడతారు. ఏ ఊరుగా పెట్టి నేను అని అడుగుతున్నా. ఇలా పేద ప్రజల యొక్క నేటికాడి బుక్క తినే అన్నం తినేటువంటి డబ్బు కొండవై కాళేశ్వరం పోసి అందినంత దాచుకున్న దుర్మార్గులారా, నీ ప్రాజెక్టు కూలిపోతా ఉంది. ఇలా ప్రాజెక్టు పిల్లలు కూలిపోతున్నాయి, గోడలు తెగిపోతున్నాయి, కాలువలు తెగిపోతా ఉన్నాయి, మోటార్లు మునిగిపోయినాయి, నీళ్లు రాలేదు, మీరు దోపిడీ చేసిర్రు, మీరంటే మంత్రులను తిడతారంట. ఈయన ఈయన ఈ మేధావి జోకర్ గాడంట, ఈ ఈయనంట ప్రాజెక్టులో ఏంటంటే ఈయన ఈ ప్రజెంటేషన్ చేస్తారంట. ఏం ప్రజెంటేషన్ నీకు వచ్చేది? గోచిన ప్రజెంటేషన్ చేస్తావు నువ్వు? ఏం ప్రజెంటేషన్ నీకు వచ్చేది? నీకు వచ్చింది ఏంది? ఈయన ఏందో అని అసలు నాకు అర్థం కాదు. ఇలా అపర మేధావనితో ఎవడు లేడు. నువ్వు అనుకుంటున్న నియంత్రణ నువ్వు మీద ఒక్కసారి ఏదైనా తెలుసుకుంటేనే వస్తుంది. ఒకసారి చూసుకున్న తర్వాత ప్రజెంటేషన్ ఎవడైనా చేస్తాడు. మీరు పీకుడుగాళ్ళు అనుకొని మంత్రులకు పూలదండే సార్, మీరు బలిసిన శాతలా ఇవి? ప్రజల నుంచి ఎన్నికై వచ్చి దుర్మార్గులను ఓడగొట్టి ఇలా ప్రజాపాలన చేసేటువంటి మంత్రులకు పూలదండేసేంత బల్పెక్కిందా నీకు? నేను నేను చెప్తున్నా, ఓ రెండు సంవత్సరాల నుంచి మంత్రులకు పూలదండేస్తావా, నువ్వు బొంద పెడతావా పెట్టు. ఓ రెండేళ్ళు అయినాక, మూడేళ్ళు అయినాక వాళ్ళ అవినీతి చూసినాక, వాళ్ళ కుటుంబ పాలన చూసినాక, వాళ్ళ దౌర్జన్యం చూసినాక, దుర్మార్గులారా, ప్రవళిక అనేటువంటి ఒక ఒక చిన్న అమ్మాయి చనిపోతే ప్రేమించి చచ్చిపోయిందని చెప్పిన లుచ్చలు రా మీరు. ఉద్యోగాలు ఇవ్వాలని సౌటలు మీరు. మీరు మాట్లాడితే మేము వినాలా? వీళ్ళు ఏమనుకుంటారంటే మామూలు ఉండదు అంటున్న పాలన చెప్తా ఉన్నా. ఇలా రేషన్ కార్డు రావని ఎవరు పర్సన్ కావద్దు. ప్రతి ఏడు ఎనిమిది ఎనిమిది ఎకరాల నుంచి పైరున్న వాళ్ళంతా ధన ధన ధనవంతులని కానని నేను, కానీ పేదవానికి అవకాశం ఇవ్వండి అని నేను ప్రార్థిస్తున్నా, కోరుకుంటున్నా, దండం పెడుతున్నా. ఎనభై శాతం మంది పేదలు ఉన్నారు ఈ రాష్ట్రం లోపల. వాళ్ళందరికీ రేషన్ అందాలి, వాళ్ళందరికీ రెండు వందల యూనిట్ల విద్యుత్ విద్యుత్ అందాలి, వాళ్ళకి సిలిండర్ అందాలి, వాళ్ళ ఆత్మ గౌరవంగా బతకాలి, వాళ్ళకి విద్య అందాలి, వాళ్ళకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అందాలి, వాళ్ళకి పెన్షన్లు అందాలి. దొంగలు బలిసిన దొరలంతా అడ్డగోలుగా పైసలు తీసుకుంటా ఉంటే ఎట్లరా బతికేది? యూజ్లెస్ ఫెలోస్ మాట్లాడతారు పొద్దుగాలు లేచి, కళ్ళు తాగిన కోతులు లేక పొద్దుగాల లేచి మరి తాగి వస్తారో ఏందో అది చూడంగానే సీఎం మిత్ర అంటే ఇట్లా ఊగుతారు ఇక మన సీఎం వాడు ఊగినట్టు. పనికిరాని సన్నాసు లేకనా మీ అంత మునగాళ్ళు ఎవడన్నా లేడనుకుంటారా? అంటే కేటీఆర్కు హరీష్ రావుకు కే కే మాటలు రావనుకుంటే మీకే వస్తాయి అనుకుంటారా ఎట్లా?
వాళ్ళు ప్రభుత్వానికి ఆరు నెలలు ఒక సంవత్సరం అవకాశం ఇస్తామని చెప్పారు. మీరు కూడా చేయండి సార్, తొందరగా చేయండి పేదవాళ్ళకి అని చెప్పండి. లేదంటే కార్డు ఆ ఆ ఫామ్ గురించి చెప్పండి, ఆ ఫామ్ ఎలా ఫాలో అని చెప్పండి. రద్దు అయిన ప్రాంతాల్లో ఒకేసారి పోవద్దని చెప్పండి. ఆరు తారీఖే కాదు సంవత్సరం మొత్తం కార్డులు ఇస్తారని చెప్పండి. ఆరు తారీఖులే మీ లేక మన ఏమైనా మన హైదరాబాద్లో ఇల్లు మునిగిపోతే పదివేలు ఇస్తామని చెప్పి రెండు మూడు రోజులు టైం పెట్టి మూసేసుకొని దొంగలు పంచుకున్నట్టు పంచుకోరు మీరు. అట్లా ఉండదు congress ప్రభుత్వంలో. అర్హునికి వాళ్ళు పెట్టినటువంటి కొలమానాల ప్రకారం అర్హునికి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది. ప్రతి ఒక్కరికి అర్హునికి ఇవాళ వాళ్ళు చెప్పినటువంటి పక్క ఆరు గ్యారంటీలు అంది తీరుతాయి. ఒకవేళ ఆర్థిక సంక్షోభం వల్ల తీర్చలేని పరిస్థితి ఉంటే చెప్పలేని సారీ చెప్తుంది congress ప్రభుత్వం. మేము చెప్పినాం కానీ చేయలేకపోతే ప్రజల దగ్గరకు పోయి వేడుకుంటుంది, మేము ఇవి చేసినాం ఇవి చేయలేదని చెప్పి. That is the spirit, politician spirit. అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే పొద్దుగా లేచి కళ్ళు తాగిన కోతులేక తయారైపోయి మంత్రులకు దండలేస్తారా మీరు?
అక్కడ ఉన్నటువంటి ఈఎన్సీ మురళీధర్ మురళీధర్ రావు గారు అద్భుతంగా చెప్పారు. సో మంత్రుల సమక్షంలో అంటే ప్రభుత్వం సమక్షంలో ఆ ప్రజెంటేషన్ చేసిర్రు.
ఏంది ఆయన చెప్పింది ఏందో నువ్వు విన్నది ఏందో నాకేం అర్థం కాదు.
ఆ ప్రజెంటేషన్ కూడా నేను మీకు ప్రయత్నం చేస్తా.
ఆయన ఏం చెప్పిండో నువ్వేం విన్నావా అని నాకు అర్థం కాలేదు.
వారే అక్కడ సర్టిఫికెట్ కూడా ఇచ్చిర్రు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. వాస్తవానికి వీళ్ళు ఏమో చేద్దామని పోయేదానికి అంటే గత ప్రభుత్వాన్ని బదులు చేద్దామనో లేకపోతే నేను చెప్పినా కదా ఎప్పుడు పద్దెనిమిది తారీఖు నాడు రాసిన కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర జరుగుతోందని ఈ మొత్తం చూపించి ఈ మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం పగిలిపోయింది, సుందిల్లా ఇరిగిపోయింది, ఇదేదో సొల్లు కబుర్లు చెప్పి మొత్తానికే మూసేద్దాం అనేటువంటి ఒక డ్రామా తరలేసిర్రు. కానీ తెలంగాణ ప్రజలకు వాస్తవాలు వాళ్ళ రూపంలో వాళ్ళే చెప్తా ఉన్నారు. సో కాబట్టి అది ఒకసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. వీళ్ళందరూ ఉపన్యాసం ఏమంటారు, స్వా స్వాగతోపన్యాసాలు ఉంటాయి, ఇవన్నీ పనికి వాళ్ళంది. ఇది అయిపోయిన తర్వాత
నువ్వు చెప్పు, ఆటమైన పీకుడు నువ్వు పనిచేస్తాను.
రాయలసీమలో ఉన్న ఈ ప్రాంతానికి ఐదు మండలాలకు సంబంధించి ఈ
బా బా
బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో అదే ప్రాజెక్టు నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోయింది. వాళ్ళు కూడా.